హాయ్! నమస్తే. ఒక చిన్న మాట. రంజాన్‌కి స్పెషల్‌గా తయారు చేసుకునే మేవాని, అట్లాగే సుక్కా సేమియా తయారీ విధానం చూద్దాం. అయితే దీనికోసం మనం మేవా తయారు చేయాలి అనుకుంటే చాలా లాంగ్ ప్రాసెస్సే అనుకుంటాం. కాకపోతే ఈజీనే కానీ కొంచెం టైం పడుతుంది. ఇలాంటి వాటిని తయారు చేసుకుని తినడం వలన మనం హెల్త్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. రోజు డ్రై ఫ్రూట్స్ తినమంటే ఏదో ఒకటో రెండో తింటాం. అలా కాకుండా ఈ మేవా తయారు చేసుకుని స్నాక్గాను తినచ్చు, లేదంటే బ్రేక్ఫాస్ట్గా కూడా యూస్ చేసుకుని చేయొచ్చు. ఈ మేవా తయారీకైతే ఆల్ డ్రై ఫ్రూట్స్, మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ ఏదైనా సరే ఈ మేవాకి ఉపయోగపడుతుంది. ఇక్కడ నేనైతే మేవా కోసం ఫస్ట్ ప్రిపరేషన్ కోసం నేను తీసుకున్నవి అక్రూట్స్, బాదం, జీడిపప్పు, కిస్మిస్, పుచ్చపప్పు, ఖర్జూరం, అలాగే ఎండు కొబ్బరి, గసగసాలు. వీటన్నిటినీ కూడా తీసుకుని మనం ఇప్పుడు మేవా ప్రిపరేషన్ యూస్ చేస్తామన్నమాట. ఈ మేవా తయారు చేసుకునేటప్పుడు ప్రతిదీ కూడా ముందుగా మనం కొంచెం క్లీన్ చేసుకుని పెట్టుకుంటే చాలా మంచిది. ఫస్ట్లో మనము ఖర్జూరం, ఎండు ఖర్జూరం తీసుకునేటప్పుడు ఎట్లా ఉండేదంటే ఖర్జూరం తీసుకుని గింజలు తీసేసి మనం కోసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఇన్స్టెంట్గా ఆల్రెడీ గింజలు తీసేసి కట్ చేసిన ఖర్జూరం కూడా దొరుకుతుందన్నమాట. నేను ఈసారి అది ట్రై చేద్దామని ఎండు ఖర్జూరంని డైరెక్ట్గా తీసుకోకుండా ఇలా కట్ చేసిన ముక్కలని వాడుతున్నాను అనమాట. ఇది మీరు కావాలంటే డైరెక్ట్గా ఎండు ఖర్జూరాన్ని కడిగి ఒక 10 నిమిషాలు లేదంటే ఒక అరగంట నానబెడితే, అంటే నానబెట్టడం అంటే తడిగుడ్డలో నానబెట్టాలన్నమాట. నానబెడితే కట్ చేసి గింజలు తీసేసి ఇలా పొడవుగా కట్ చేసుకుంటే ఇలా ఎండు ఖర్జూరం మనకి తయారవుతుంది. ఇక నెక్స్ట్ ఐటమ్ వచ్చి బాదం. బాదం కూడా ఇక్కడ నేను ఒక పావు కిలో తీసుకున్నాను. మీరు మీ క్వాంటిటీస్ మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి. ఇదేం మీ మెజర్మెంట్గా తీసుకోవాలి, ఇవి ఇన్నే తీసుకోవాలి. మనకి ఏది ఎక్కువ ఇష్టమో అవి ఎక్కువ వేసుకోవచ్చు, లేదు మనకి తక్కువగానే తీసుకుందామంటే తక్కువ వేసుకోవచ్చు. నేనైతే వీటిలో అన్నీ కూడా పావు, పావులో సగము వేసుకుని యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ అనేవి మనం ఎన్ని తీసుకున్నా మన క్వాంటిటీ పెరుగుతుంది కాబట్టి మనం ఎంత క్వాంటిటీలో కావాలో దాన్ని బట్టి మనం తీసుకుని వేసుకోవడమే. ఇకపోతే బాదాన్ని కూడా శుభ్రంగా కడిగి అప్పుడు నానబెట్టుకోండి. ఎందుకంటే బాదంలో ఈ మధ్యన కొంచెం కలర్ రావడం కోసం, బాదం మంచిగా నీట్గా షైన్గా కనపడటం కోసం కలర్స్ వేస్తూ ఉంటారన్నమాట. అంచేత మనం ఒక్కసారి బాదంని నీట్గా వాష్ చేసేసుకున్నాం అనుకోండి, ఏదైనా డస్ట్ ఉన్నా పోతుంది, అలాగే కొంచెం కలర్ ఏమైనా కలిపినా మనకి తెలిసిపోతుంది అన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు మనం 2 సార్లు వాష్ చేసి పెట్టుకున్నాను నేను ఆ బాదాన్ని. మరలా మంచినీళ్ళతో నానబెట్టేసుకున్నాను. అది ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోండి మీ టైంని బట్టి. మ్యాక్సిమం 1 అవర్ అయితే ఇంకా మనకి తొక్క ఈజీగా వచ్చేస్తుంది.
బాదంని ఎట్లా నానబెట్టి పక్కన పెట్టుకున్నామో అట్లాగే అక్రూట్ కూడా డైరెక్ట్‌గానే అసలు మనం వేసేయొచ్చు. కానీ ఆ తోలు కొంచెం చేదుగా అనిపిస్తుందన్నమాట, ఆ పైన ఉన్న పొర. అందుచేత దాన్ని కూడా 2 సార్లు వాష్ చేసేసుకుని మంచినీళ్ళలో నానబెట్టుకుంటే అది కూడా మనకి ఒక పావు గంట, అరగంటలో నానిపోతుంది. పైన తొక్క తీయడానికి ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, పైన లేయర్ ఉంది. ఆ లేయర్ పోతుందన్నమాట. అది తీసేసిన తర్వాత మనము పీసెస్‌గా కట్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఈ 2 ఇక్కడ ఇట్లా పక్కన నానబెట్టి పెట్టుకున్న తర్వాత మనము మిగిలిన ప్రాసెస్‌ని స్టార్ట్ చేసుకోవచ్చన్నమాట. ముందుగానే వీటిని నానబెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి పని ఈజీగా అవుతుంది. మిగిలిన వాటిని తయారీ లోపల ఇవి నానిపోతాయి. మెయిన్ ఇక్కడ లాంగ్ ప్రాసెస్ అని చెప్పింది అందుకే. ఎందుకంటే ఇవి నానబెట్టిన తర్వాత డైరెక్ట్‌గా ఫ్రై చేసుకోవడానికి అవ్వదు కదా! తొక్కలు వలవాలి, ముక్కలు కోసుకోవాలి. అదే కనుక ఎండు ఖర్జూరం కూడా మనము ఖర్జూరమే తీసుకున్నామనుకోండి, అది కూడా అంతే ఇట్లాగే తడిపేసిన తర్వాత తడిగుడ్డలో వేయాలి. ఇలా నీళ్ళలో నానబెట్టకూడదు ఎండు ఖర్జూరాన్ని అయితే. ఖర్జూరం మాత్రం శుభ్రంగా కడిగిన తర్వాత ఒక తడిగుడ్డలో చుట్టి పెట్టామనుకోండి, అది కొంచెం మెత్తగా అవుతుంది. అప్పుడు దాన్ని మనము ముక్కలు కోసుకుంటాం. కాకపోతే ఇప్పుడు మనం ఇన్‌స్టెంట్‌గా తీసుకున్నాం కదా! కోసిన ఖర్జూరం కాబట్టి అందుచేత నేను దాన్ని ఇలా తడిగుడ్డలో పెట్టకుండా మీకు చూపిస్తున్నాను. ఇకపోతే బాదంని, అక్రూట్‌ని నానిన తర్వాత శుభ్రంగా తొక్కలు వలిచేసుకుని వాటిని మనం ఇప్పుడు పీసెస్‌లా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు కావాల్సిన షేప్‌లో చేసుకోవచ్చు. కాకపోతే బాదాన్ని ఇలా నిలువుగానే కట్ చేస్తే మనకి సేమియాల్లో వేస్తాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మనకి తినడానికి కూడా బావుంటుందన్నమాట. వీటిని ఫ్రై చేసుకున్నప్పుడు ముక్కలు చిన్నగా ఉంటే త్వరగా ఇవి వేగిపోతూ ఉంటాయి కాబట్టి చక్కగా అన్నీ ఒకేలాగా ఇప్పుడు ఖర్జూరము పొడవుగానే కట్ చేసుకున్నాయి ఉంది కదా! అలాగే ఇది కూడా బాదం కూడా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాం. ఇక ఈ ఖర్జూరం కూడా నేనేం చేశానంటే ఒకసారి కడిగేసి టిష్యూ పేపర్ మీద వేసి వాటర్ అంతా పీల్చుకునేటట్టు చేశాను. ఎందుకంటే మనం వేయించుకునేటప్పుడు ఆ వాటర్ ఉంటే గమ్ముని వేగదన్నమాట. అంచేత. లేదు మీ దగ్గర తడిగుడ్డ మీద అదే పొడిగుడ్డ మీద వేసేసి ఆరబెట్టుకున్న మనకి అది కొంచెం ఒకసారి వాష్ చేసి వేసేసుకోవడమేనండి. అది ఆరిన వరకు మనం వెయిట్ చేస్తే కొంచెం నీరంతా పీల్చేసుకుంటుంది. ఇకపోతే బాండీ పెట్టుకుని కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ మనము వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఒకేసారి నెయ్యి వేస్తే ఎక్కువ నేతిలో వేయించినప్పుడు కలర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది కదా! అందుచేత నేను కొంచెం కొంచెం ఆయిల్ నెయ్యి వేసుకొని మనం వేయించుకుంటున్నాం. ఫస్ట్ నేను బాదంని పొడవుగా కట్ చేసిన బాదాన్ని వేస్తున్నాను. అసలు మనకి నేతిలో వేయించినవి తినచ్చా అని అంటారు. అసలు ఆయుర్వేదంలో అయితే ఓవరాల్ హెల్త్ కోసం మైండ్ అండ్ బాడీ ఫ్రెష్ అవ్వాలంటే ఏ డ్రై ఫ్రూట్ అయినా సరే నేతితో సహా తినండి అని చెప్తారన్నమాట. అలా అయితే హెయిర్ కూడా ఫాలికల్స్ స్ట్రెంగ్త్ అవుతాయట.
హెయిర్ హెల్తీగా ఉంటుంది. అలా కాకుండా మనం తీసుకునే ప్రతి ఇంగ్రీడియంట్ ఇప్పుడు ఇందులో ఏమేమి తీసుకుంటున్నామో బాదము, జీడిపప్పు, అక్రూటు ఇవే కదండి. ఇప్పుడు నేను వేసేది ఇది అక్రూట్ మాట. అక్రూట్ పొర తీసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దాన్ని కూడా మనం నేతిలో వేస్తాం. అసలు మనకి హార్ట్ హెల్త్కి సపోర్టింగ్గా ఉండడానికి డ్రై ఫ్రూట్స్ ఎంత బాగా ఉపయోగపడతాయో, అలాగే బోన్స్ స్ట్రెంగ్త్ అవ్వడానికి, స్కిన్ క్వాలిటీ ఇంప్రూవ్ అయిపోవడానికి, అలాగే మన హెయిర్ హెల్త్కి, వీటన్నిటి గురించి కూడా మనం ఆలోచిస్తే విడివిడిగా విడివిడిగా మనము బాదం, జీడిపప్పు అని తింటూ ఉంటాం కదా. అలా కాకుండా అన్నీ కలిపి ఒకే దానిలో వస్తుంటే ఇంకా మనకి ఇంకేం కావాలి చెప్పండి. ఇక్కడ నేను వన్ బై వన్ ఇక్కడ ఇప్పుడు జీడిపప్పు వేయించి తీస్తున్నాను అనమాట. అలా వన్ బై వన్ మనం వేయించుకుని తీసుకోవడమే. ఇవన్నీ రెడీగా ఉన్నట్లయితే మనకి చాలా ఈజీగా అయిపోతాయండి. చాలామంది అయితే అన్నీ కలిపి వేసి ఒకేసారి వేయించేసి తీసేస్తారు. కాకపోతే నేను ఇక్కడ కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటున్నాను కాబట్టి దేనికది సపరేట్గా వేయించుకుని తీసుకుంటున్నాను. చూసారా, ఇప్పుడు నేను కిస్మిస్ వేస్తున్నాను. ఫస్ట్ ఏమో బాదం వేసాము, తర్వాత అక్రూట్ వేసాము. అంటే అక్రూట్ అంటే ఇంగ్లీష్లో వాల్నట్స్ అంటారు కదా, అవి మాట. అవి వేసాము. తర్వాత జీడిపప్పు వేసాము. ఇప్పుడు నేను కిస్మిస్ వేసి కిస్మిస్ కూడా వేయించేసుకుంటున్నాను. ఇలా ప్రతి ఐటెంను కూడా నీట్గా వేయించుకుని ఒక బాండీలో నెయ్యిని చూసుకుంటూ తగ్గితే మళ్ళీ నెయ్యి యాడ్ చేసుకోండి. మీరు వేసే క్వాంటిటీని బట్టి నెయ్యి కూడా పడుతుంది కదా, మీకు అది తెలుస్తూ ఉంటుంది కదా. దాన్ని బట్టి మీరు చక్కగా కొంచెం కొంచెం ఒక్కొక్కటి వేయించుకోండి. ఇకపోతే నేను పిస్తాను కూడా వేయించుకుంటున్నాను. చూసారా, పిస్తాను కూడా కొంచెం అంటే అన్ని ఫ్రైడ్ కింద చేసుకున్నట్లయితే మనకి చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి నిల్వ కూడా ఉంటాయి, ఎన్ని రోజులైనా సరే నిల్వ ఉంటాయి. ఇకపోతే మనం ఆరబెట్టి పెట్టుకున్న ఖర్జూరం ఉంది కదా, ఎండి ఖర్జూరం, దాన్ని కూడా మనము పొడవుగానే కట్ చేసుకుంటామండి. మనం విడిగా మనం కట్ చేసుకోవాలంటే నేనైతే రెడీమేడ్గా తెచ్చుకున్నాను కట్ చేసిన ఖర్జూరాన్ని. మీకు కావాలంటే ఇంట్లో కనుక కట్ చేసుకోవాలంటే కూడా దాన్ని కూడా ఇట్లా పొడవుగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్. అంటే ముక్కలు మన పంటి కింద తగలటానికి చూడటానికి అందంగా ఉంటాయి. అలాగే ఎండు ఖర్జూరాన్ని కూడా కట్ చేసి నేను అన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా ఒకే గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, వేయించిన ప్రతిదీని అట్లా తీసుకుని రెడీ చేసుకుంటున్నాం. ఇది అసలు చాలా మంచి టేస్టీ రెసిపీ అని చెప్పాలండి. ఇకపోతే పుచ్చపప్పు మీకు తెలుసుగా, ఆ పుచ్చపప్పును కూడా ఒక్క సెకండ్లో తీసేయండి. ఎందుకంటే వేయడం తీయడం వరకే, ఎందుకంటే ఆ పప్పు పేలుతుంది అన్నమాట. అందుచేత త్వరగా వేసుకుని తీసేసుకుంటే అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇకపోతే నెయ్యిలో తీసేసిన తర్వాత వేరే బాండి పెట్టుకున్నా పర్లేదు, లేదా అదే బాండి నెయ్యి తీసేసి తర్వాత శుభ్రంగా టిష్యూతో తుడిచేసిన తర్వాత పొడి కూడా వీటిని డ్రై ఫ్రై చేయాలన్నమాట. ఏంటది, గసగసాలు.
గసగసాలను కూడా డ్రై ఫ్రై చేసి వాటిని కూడా ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిలోని యాడ్ చేసుకోవాలి. ఇవి మీరు వేయించుకునేటప్పుడు కొంచెం సిమ్లోని హైలోని అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోండి. ఎందుకంటే గమ్ముని కొన్ని కొన్ని కలర్ చేంజ్ అయిపోతాయి. అన్నీ ఒకటే కలర్లా వచ్చేటట్టుగా మనం ఇక్కడ వేయించుకుంటే టేస్ట్ బాగుంటే చూడటానికి కూడా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. ఇకపోతే సుక్కా కొబ్బరి అంటే పొడి కొబ్బరి. ఈ పొడి కొబ్బరి అన్నది ఎండు కొబ్బరి అంటారు కదా, అది మనం చెక్కలు తెచ్చుకుని కోరుకోవచ్చు. ఇది కూడా ఇన్స్టెంట్గా మనకి షాపుల్లో దొరికేస్తుంది కాబట్టి నేనైతే షాప్ నుంచే తెప్పించుకున్నాను డైరెక్ట్గా కొబ్బరి మాట, పొడి కొబ్బరి. ఈ కొబ్బరిని కూడా చక్కగా ఎండు కొబ్బరి అంటారు కదా, దాన్ని కూడా డ్రైగానే వేయించండి, నెయ్యి వేసి కాదు, డ్రైగానే పొడిగా వేయించేసుకుని చక్కగా దాన్ని కూడా జస్ట్ కలర్ చేంజ్ అవ్వకుండా వైట్గా ఉండేటట్టు చేసుకోండి. ఇక నేను చాలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్నానండి. ఇంచుమించు అంతా కలిపి 2.5 కేజీల వరకు పైనే ఉంది నాకు డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపింది. అంచేత ఇందులో గసగసాలు కూడా కలిపాం కదా. మనకి ఇప్పుడు ఈ కొబ్బరి కలిపేటప్పుడు ఎంత డ్రై ఫ్రూట్స్ కావాలి అన్నది మనం చూసుకోవాలి. లేదు మనకి ఎప్పుడు విడివిడిగా కావాలని యాడ్ చేసుకోవచ్చు. నేనేం చేశాను, విడిగా ఈ డ్రై ఫ్రూట్స్కి కొబ్బరి కలపకుండా తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఈ కొబ్బరి కలిపింది ఎందుకంటే ఎండు కొబ్బరి కొంచెం లైట్గా స్మెల్ వస్తుంది నిలవయ్యే కొద్దీ, అందుకని నేను కొంచెం క్వాంటిటీలోనే కొబ్బరి కలుపుకుంటున్నాను. అలా అయితే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకుని తినచ్చు అన్నమాట. అలాగా నేను తయారు చేసి పెట్టుకున్న మేవా దీన్ని చాలా అసలు రంజాన్ టైంలో అయితే ఇది తప్పకుండా ప్రతి వాళ్ళ ఇళ్ళలో చేసుకుని తింటారండి ముస్లిమ్స్ అన్న వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఇదొక పవిత్రమైన ఫుడ్ లెక్క మాట. ఎందుకంటే నమాజ్కి వెళ్ళే ముందు వీళ్ళు తప్పకుండా తిని వెళ్తారు చాలామంది, అంచేత దీన్ని తయారు చేసుకుంటారు. ఇకపోతే ఇవి సేమియాలు. వీటిని సుక్కా సేమియా అంటారు, పొడి సేమియాలు అంటారు. వీటిని ఏంటంటే గోధుమ పిండితో తయారు చేస్తారండి. ఇప్పుడు ఈ మధ్యన అన్నీ ఇన్స్టెంట్గా దొరికేస్తున్నాయి కాబట్టి నేను కూడా వీటిని బయట నుంచి కొని తెప్పించుకున్నాను. ఇవి కొంచెం జాగ్రత్తగా పొడి పొడిలాడుతూ ఉండేటట్టుగానే మనం ఉడకబెట్టుకోవాలి. అందుకోసం ఒక చిన్న టిప్ ఏంటంటే మరిగే నీళ్ళల్లో కొంచెం నూనె వేస్తారు, కానీ నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసి ఈ సేమియాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని, అంటే ఇవి చాలా పొడవుగా వస్తాయి అన్నమాట, ముక్కలుగా కట్ చేసుకుని ఆ మరిగే నీళ్ళల్లో వేసి 2 పొంగులు రానిచ్చిన వెంటనే స్టవ్ బంద్ చేసేయాలి. లేదంటే అది మెత్తగా ముద్ద అయిపోతే మనకి అస్సలు తినలేము. నెక్స్ట్ అది ముద్ద ముద్దగా అయిపోతే మనకి ఇలా పొడి పొడిలాడుతూ రాదుమాట. అంచేత మనం ముద్ద అవ్వకుండా 2 పొంగులు అంటే మహా 2 పొంగులు వచ్చిందంటే టక్కున స్టవ్ బంద్ చేసేయడం, వెంటనే స్ట్రెయిన్ చేసేసుకోవడం. అలా స్ట్రెయిన్ చేసుకున్నప్పుడు చక్కగాను అవన్నీ విడివిడిగా వచ్చేటట్టుగా, ఒకేసారి ముద్దలా ఉండకుండా విడివిడిగా వచ్చేటట్టుగా అవ్వాలి అంటే కొంచెం చన్నీళ్ళు పోయండి వాటి మీద. అప్పుడు మీకు అది సేమియాలు విడిపోతూ ఉంటాయి, చక్కగా ఉడికిపోయినట్టు. కాకపోతే మరీ మెత్తగా మాత్రం ఉడికించకండి, అలా అయితేనే ఈ రెసిపీ బాగుంటుంది. మీరు గట్టిగా మరీ మెత్తగా చేసేసారనుకోండి, చూడటానికి బాగోదు, తినలేరు కూడా. ఇకపోతే ఈ సుక్క సేమియాని ఒక ప్లేట్లోకి మనం తినేటట్టుగా సర్వ్ చేసుకునేటప్పుడు ఒక ప్లేట్లో వేసుకుని దాని మీద కొంచెం నెయ్యి వడ్డించండి. నెయ్యి వేసిన తర్వాత షుగర్ మీ టేస్ట్కి తగ్గట్టు షుగర్ వేసుకోండి. షుగరుని అలా పల్చగా చల్లిన ఒక లేయర్లా చల్లిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న సుక్క మేవా, ఈ మేవా అంతా ఏంటిది, కొబ్బరి కలిపాం కదా. చాలామంది ఎండు కొబ్బరి వద్దు అనుకుంటే మనం ఇంతకు ముందు తయారు చేసుకున్నాం చూసారా, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకున్నాం మేవా, దాన్ని కూడా వేసుకోవచ్చు. కానీ ఎండు కొబ్బరి వేస్తేనే దీనికి ఈ రెసిపీ కంప్లీట్ అయినట్టు మాట. అలా లేయర్ లేయర్స్ కింద వేసుకోండి. ఇప్పుడు ఏం చేసాం మనం, ఫస్ట్ సేమియా వేసాము, నెయ్యి వేసాము, షుగర్ వేసాము, ఆ పైన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకున్నాం కదా. మళ్ళీ అగైన్ కొంచెం షుగరు, మళ్ళీ డ్రై ఫ్రూట్స్ 2-3 లేయర్స్ కింద కూడా వేసుకోవచ్చు. మన టేస్ట్ని బట్టి, మనం తినే వాళ్ళని బట్టి ఇలా చేసుకుని తింటే చాలా హెల్దీ. అందులో మనం వాడింది గోధుమ సేమియాలు కాబట్టి అది కూడా చాలా హెల్దీ అన్నమాట. మీరందరూ కూడా దీన్ని స్నాక్గా తీసుకోవచ్చు, లేదంటే బ్రేక్ఫాస్ట్గా కూడా తీసుకోండి. ఎందుకంటే అందరూ డ్రై ఫ్రూట్స్ని ఇప్పుడు బాగా ఎక్కువగా యూస్ చేస్తున్నారు. అందులో మనము నెయ్యి వేసి వేయించాం కాబట్టి ఇంకా బెస్ట్ అంటే హెల్దీ మాట. హెల్దీ రెసిపీగా చెప్పుకునే ఈ సుక్కా సేమియాని అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇది రంజాన్ స్పెషలే కాదు, ఓవరాల్ ఎప్పుడైనా చేసుకుని తినచ్చు. Thank you for watching. Please subscribe my channel. Thank you.